కలిపురుషుడు అంటాడు బ్రహ్మగారితో, స్వామి, భూమి మీద ముఖ్యంగా భరతఖండం మీద ఉన్నటువంటి మనవాళ్ళందరూ కూడా అనేకమైనటువంటి ధర్మాలు ఆచరిస్తూ ఉంటారు, నిత్యనామస్మరణలో తేలుతూ ఉంటారు. ఇప్పటివరకు జరిగిన యుగాల్లో జరిగింది అది. ఇప్పుడు నేను వెళ్ళి ఏ విధంగా నేను నా ధర్మాన్ని వ్యాపింపజేయాలి? అసలే నేను అన్ని రకాల అవలక్షణాలకి అధర్మానికి మూలపురుషుడు నేను అని అంటే దాని బ్రహ్మగారు ఏం భయపడక్కర్లేదయ్యా. కలియుగంలో అందరూ కూడా గొప్పవాళ్ళు సన్మార్గులు ఉండరయ్యా. నీ యుగంలోనూ రాబోయే యుగంలో అన్ని రకాలైన అవలక్షణాలు అధర్మపరులు ఉంటారు. అయితే వాళ్ళలో ఎవరైతే భగవన్నామస్మరణ చేస్తూ ఉంటారో, భగవంతుని ఆరాధిస్తూ ఉంటారో, ముఖ్యంగా గురువుని ఆరాధిస్తూ ఉంటారో, గురు సేవా తత్పరులు ఎవరైతే ఉంటారో అటువంటి వాళ్ళ జోలికి మాత్రం వెళ్ళకు. మిగిలిన వాళ్ళందరూ దంభం చెప్పేవాళ్ళు, రకరకాలుగా ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళని నువ్వు నీ ప్రభావితం చేసుకో నువ్వు అని చెప్పి చెప్తాడు బ్రహ్మగారు. అప్పుడు కలిపురుషుడు అడుగుతాడు, ఇంతకీ ఇంత బాగుంది కానీ ఈ గురువు అంటే ఎవరండి అంటాడు. అప్పుడు బ్రహ్మగారు చెప్తాడు, గురువు అనేటువంటిది గారావ అనేటువంటి మూడు బీజాక్షరాల యొక్క కలయిక. గా అనేటువంటి దానికి బీజాక్షరానికి గణపతి దేవత, గం గణపతయే నమః అనేటువంటి మంత్రములో గం అనేటువంటిది గణపతి యొక్క బీజాక్షరము. అంటే గణపతి సమస్త జ్ఞానానికి ప్రతీక, ప్రణవస్వరూపుడు. ప్రణవం అంటే ఓంకారము. ఓంకారం అనేటువంటిది ఆదినాదము, ఆది అక్షరము, ఆది శబ్దము, ఆది ధ్వని. ఓంకారము నుండి సమస్త సృష్టి వచ్చిందనేటువంటిది మనకి తెలియజేయబడుతున్న విషయం. ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ అనేటువంటి చెప్తుంది ఉండే మనకి. ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ. ఓం అనేటువంటిది ఏదైతే ఉందో, ఒకే ఒక్క అక్షరం ఏదైతే ఉందో అదే బ్రహ్మము అని చెప్పబడింది. కాబట్టి ఓంకారము అత్యున్నతమైనటువంటి పరబ్రహ్మస్థానం కాబట్టి, అది జ్ఞాన సంపన్నమైనటువంటిది కాబట్టి, దానికి ప్రతీక గణపతి కాబట్టి గురువు అనేటువంటి వాడు సమస్త జ్ఞానము తెలిసినటువంటి వాడు అయి ఉంటాడు. ఇక రమ్ అనేటువంటిది అగ్నిబీజం. ఇది అగ్నిబీజం అంటే ఏమిటది? అగ్ని యొక్క లక్షణం ఉంది ఏమిటంటే రాగద్వేషములు లేకపోవడం అగ్ని లక్షణం. ఏదున్నా దహించేస్తూ ఉంటాడు, దేన్నైనా దహించేయడమే ఆయనకు తెలుసు. అది శవం కావచ్చు, హవనంలో చేసే ఆజ్యం కావచ్చు, సమిధలు కావచ్చు. శవం కాల్చినప్పుడు అయ్యో ఇంత అందమైన ఈ శరీరాన్ని కాల్చేస్తున్నానని బాధపడ్డు, ఆ మైలు అంటదు. అదేవిధంగా హవనములో ఆజ్యాది అనేక సుగంధ ద్రవ్యములు హవనం చేస్తున్నప్పుడు అబ్బా నేను కాబట్టిస్తున్నా కదా అనేటువంటి అహంకారం ఉండదు. దాని యొక్క ఫలితాన్ని తనే అందుకోడు. అన్నీ కూడా ఆయా దగ్గర వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే రాగద్వేషరహితుడు అగ్ని, పరమ పవిత్రుడు అగ్ని. ఇదే విధంగా గురువు కూడా రాగద్వేషరహితుడై పరమ పవిత్రుడై ఉంటాడు. వమ్ అనేటువంటిది విష్ణు బీజాక్షరం. అది అంటే విష్ణువు అంటేనే సమస్త విశ్వాన్ని వ్యాపించి ఉన్నటువంటి వాడు అనేటువంటిది మనకి విష్ణు సహస్రనామం చెప్తుంది. విశ్వం విష్ణు వషట్కారో అనేటువంటి విష్ణు సహస్రనామం మొదటి మంత్రంలోనే విశ్వం అంటే సమస్త విశ్వాన్ని కూడా ఆక్రమించి అతిక్రమించినటువంటి స్వరూప స్వభావమే విష్ణు స్వభావం. అంటే గురువు అనేటువంటి వాడు ఎక్కడైనా సరే ఉంటాడు, సమస్త విశ్వాన్ని ఆక్రమించి ఉంటాడు, ఆయన లేని చోటు లేదు అని చెప్పడానికి ఈ వం అనేటువంటి బీజాక్షరం, ఈ మూడు కలిస్తేనే గం రం వం అనేటి మూడు బీజాక్షరాలు కలిస్తేనే గురు శబ్దం వచ్చింది అనేటువంటి విషయాన్ని బ్రహ్మగారు కలిపురుషుడు చెప్తారు. అందుకే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేటువంటి ఆ శ్లోకము కూడా మన గురుగీతలో కనబడుతూ ఉంటుంది 54వ శ్లోకంలో. ఈ విధంగా గురువు గురించి చెప్తూ ఆ గురు సాంప్రదాయంలో గురువులను ఎవరైతే చాలా చక్కగా సేవించుకుంటూ ఉంటారో, గురు సేవ తత్పరులు ఎవరో వారి జోలికి మాత్రం వెళ్ళొద్దని చెప్తారు కలిపురుషుడు. కాబట్టి గురువు ఈ స్థానానికి ఎవరయ్యా అధిష్టాన దేవత అంటే dattatreya స్వామి. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః చెప్పిన చోట గురువే బ్రహ్మము, గురువే విష్ణువు, గురువే శివుడు, ఈ గురువే సాక్షాత్ పరబ్రహ్మము అంటే ఈ మూడు రూపాల కలయికే dattatreya స్వామి. కాబట్టి ఈ మూడు రూపాయలకి మూలమైనటువంటి పరబ్రహ్మతత్వమే అని చెప్పడం కోసం ఆ శ్లోకం చెప్పబడింది. తద్వారా ఇది dattatreya స్వామికి సంబంధించినటువంటి శ్లోకము. కాబట్టి dattatreya స్వామి ఆది గురువు. ఇక గురువు యొక్క లక్షణములు ఏమిటి అంటే బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిని ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామ్యహం అని చెప్పేసేసి స్కాంద పురాణాంతర్గతమైనటువంటి గురుగీతలో చెప్పబడింది. ఎవరు చెప్పారు ఈ గురుగీత? పరమశివుడు పార్వతికి ఉపదేశించిన గురుగీత. అందులో గురు లక్షణాలు ఏం చెప్పంటే బ్రహ్మానందం అంటే నిరంతరము కూడా తురీయమైనటువంటి అవస్థలో బ్రహ్మానంద స్థితిలో వాలాడేటువంటి వాడు. ఇంకా వాళ్ళకి ఈ లోకంతో పని లేదు. బ్రహ్మజ్ఞానం అయిపోయి బ్రహ్మానందంలో తురీయమైనటువంటి ఆ స్థాయిలో నిరంతర బ్రహ్మానందంలో ఆజ్ఞాచక్రాన్ని చూస్తూ ఆ ఆనంద స్థితిలో వాలాడుతున్నటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ స్థాయి చేరిన అవధూతలు, మహాయోగులు.
అటువంటి ఆ స్థితిలో నిరంతరము ఉండేటువంటి వాడు. పరమసుఖదం, తను నమ్మినటువంటి శిష్యులకి పరమైనటువంటి సుఖాలు అందించేటువంటి వాడు. ఇహంలో సుఖాలు కాదు, పరమలో సుఖము అంటే పురావృత్తి రహితమైనటువంటి మోక్షాన్ని ప్రసాదించేటువంటి వాడు. అంటే మోక్షాన్ని ప్రసాదించడానికి కావలసినటువంటి మార్గాన్ని చూపించి మార్గ నిర్దేశం చేసి ఆ మోక్ష పదంలో నడిపించేటువంటి వాడు గురువు. పరమసుఖదం ద్వంద్వ బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం. జ్ఞానమూర్తి మూర్తీభూత జ్ఞానమే గురువు, కేవలం ఆయన ఒక్కడే, ఇంకెవరు లేదు. సమస్తమైనటువంటి జ్ఞానము విజ్ఞానము రెండింటినీ కూడా. అందుకే గణపతి అథర్వ శీర్షంలో జ్ఞానమయో విజ్ఞానమయోసి అని చెప్తా. త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి, అయ్యా నీవే జ్ఞానమూర్తివి విజ్ఞానమూర్తివి. విజ్ఞానం అంటే ఇహం, జ్ఞానం అంటే పరం, ఈ రెండింటి కూడా మూలభూతం నీవే అని చెప్పేసి గణపతి అథర్వ శీర్షంలో గణపతిని స్తుతించింది అథర్వణ వేదం. అదేవిధంగా మూర్తీభూత జ్ఞానమే గురువు. కేవలం జ్ఞానమూర్తి ద్వంద్వాతీతం, ద్వంద్వములకు అతీతుడు. ద్వంద్వములు అంటే ఏదైతే అంటే ఒక రాగద్వేషములు, అదేవిధంగా ప్రేమ అభిమానాలు, పగ, ప్రేమ పగ, అదేవిధంగా ఒకళ్ళ మీద అభిమానం కానీ ఒకళ్ళ మీద ద్వేషం కానీ, అదేవిధంగా ఇటువంటి ద్వంద్వములు ఏవైతే ఉన్నా, ఒకదాని వ్యతిరేక స్వభావాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటికి అతీతులైనటువంటివే మూర్తి. అంటే ఈ ఎవరి మీద ఆయనకి ద్వేషం ఉండదు, ఎవరి మీద కూడా రాగం ఉండదు, ఎవరి మీద ప్రేమ ఉండదు, ఎవరి మీద పగ ఉండదు, ఎవరిని ఉద్ధరించేద్దాం పైకి తీసుకోద్దాం, ఎవరిని తొక్కేద్దాం అని ఉండదు. అంటే ద్వంద్వములకు అతీతుడు. అంటే నిశ్చలంగా అన్నింటిలోనూ కూడా ఒకే ఒక మూర్తిని చూస్తూ ఏ విధంగానే శిష్యుని ఉద్ధరించడమే కేవలం తన యొక్క దృష్టిలో పెట్టుకున్నటువంటి వాడు, ద్వంద్వాతీతం.